మోటివేట్ చేస్తుందని అందుకేనా?
అది ఆమె బలహీనత అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అన్ని డేస్ ఉండి ఏడవకుండా ఉండాలంటే ఎవరు ఉండలేరు. సో తన ఫీలింగ్ తను ఎక్స్ప్రెస్ చేసుకుంటుంది ఎప్పటికప్పుడు.
అయితే thanuja కాకుండా emmanuel అండ్ kalyan గెలుస్తారు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు, మీరేమంటారు?
యా, kalyan కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
అయితే emmanuel గెలవడా?
గెలవడు.
ఎందుకని?
కామెడీ వరకు ఓకే ఏమో.
అంటే కమెడియన్ కమెడియన్లోనే ఉండిపోవాలా, ఇప్పుడు కప్పు గెలవద్దా?
అలా అలాని కాదు, అంతకన్నా బెటర్గా చూసుకుంటే kalyan బెటర్ కదా. kalyan గేమ్స్ ఆడతాడు, ఎక్కడ ఎవరికి ఎలా స్టాండ్ తీసుకోవాలో అలా స్టాండ్ తీసుకుంటాడు.
అంటే గత పది వారాలుగా నామినేషన్లో రాని emmanuel కన్నా kalyan ఎలా బెటర్ అనుకుంటున్నారు మీరు?
నామినేషన్లు వస్తుండు, గేమ్స్ ఆడుతుండు, అందరితో మాటలు పడుతుండు. యాక్చువల్గా దెబ్బ I mean పీక కూడా పట్టించుకుండు, కానీ రియాక్షన్ ఏం రాలేదు. సో నాకేమంత తప్పుగా అనిపించలేదు.
kalyan దగ్గర ఉన్నదేంటి, emmanuel దగ్గర లేనిది ఏంటమ్మా?
లేనిది కలర్ మాత్రం చెప్పకండి.
Of course number point number one colour. అలా ఏం ఉండదులేండి బ్రో, ఇద్దరికి టాలెంటెడ్ పర్సన్, కామన్ సెలబ్రిటీ అంతే. కళ్యాణ్తో పోల్చుకుంటే ఇమాన్యుయలే ఇంకా బెటర్, ఎందుకంటే మనకు సెలబ్రిటీ కాబట్టి. కామనర్ అయ్యి ఉండి ఇంత ఫ్యాన్ బేస్, ఇప్పుడు సెలబ్రిటీకి ఎంత ఉందో అట్ the same time కళ్యాణ్కి కూడా బయట అంతే బేస్ ఉంది. సో kalyan కూడా విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
emmanuel గేమ్లో సెల్ఫిష్నెస్ ఉందంటారు, కరెక్టేనా?
ఏమో బ్రో, ఎక్కడ కనిపించలేదు, బట్ మేబీ ఉండొచ్చు, నాకైతే అనిపించలేదు.
ఏడు వందలు ఎనిమిది వందలు వచ్చినాయి, ఎప్పుడు తగ్గినాయి?
సో టాప్ ఫైవ్ అంటే
emmanuel, భరణి, thanuja, kalyan
ఈ వీక్ ఒకరు వస్తారు అనుకుంటున్నారా, ఇద్దరు వస్తారు అనుకుంటున్నారా?
ఒకళ్ళే. Divya confirm,
Divya confirm.
Divya confirm.
Season ఎలా ఉందండి మొత్తం ఇప్పటి వరకు సీజన్ ఎలా ఉంది?
సీజనా ఒక త్రీ ఫోర్ వీక్స్ వరకు అయితే కొంచెం సోదిలే చూడొచ్చులే అనిపించింది, కానీ ఒక season seven I mean seventh week నుంచి చూడొచ్చు అనిపించింది.
సో ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉందా?
ఇప్పుడు అసలైన ఇంట్రెస్టింగ్ టెన్త్ వీక్ నుంచి
అంటే ఫస్ట్లో ఫస్ట్లో చదరంగం కాదు రణరంగం అన్నారు కదా, అట్లా అనిపిస్తుందా రణరంగం?
అనిపిస్తుంది. అంటే ట్విస్టులు మీద ట్విస్టులు ఇస్తుర్రు కదా, సో అనిపిస్తుంది నాకు.
రాత్రి కొట్టుకున్నారు కదా, అప్పుడు ఓకే అనిపించిందా?
ఓకే అనిపించలేదు.
సో నిన్న నిన్న kalyan rithu మీద గొడవకి వెళ్ళాడు కదా, అప్పుడు బీప్ సౌండ్స్ వచ్చినాయి. సో అక్కడైతే అన్నాడు తను నన్ను, ఆ బీప్ సౌండ్స్ వచ్చినాయి కదా, ఏమనిపించింది మీకు అది?
రీతు అనిందా?
రీతు మీద తను అన్నాడు కానీ అది కట్ చేశారు. ఒక kalyan అన్నాడు.
kalyan అన్నాడా?
సో దాన్ని ఎలా ఖండిస్తారు లేదా?
అదే kalyan kalyan అయితే ఏం రాంగ్ వేలో అనకపోవచ్చు,
బీప్ సౌండ్స్ వచ్చినాయి కదా,
వచ్చినాయి. బట్ మనం ఎపిసోడ్ చూస్తే కానీ అది ఏందో తెలియదు కదా, ఆ ఓట్ ఏందో మనకు తెలియదు.
ఎవరికి తెలియదు, కట్ చేశారు కదా. అక్కడ రియాక్షన్స్ మాత్రం ఇచ్చారు. హిమాలయ రియాక్షన్ అయ్యాడు, నువ్వు పదకొండు వారాలు ఆడావు, ఈ వారంతో ఒక్క వారంతో పోకూ పోకూడదు, నువ్వు పాడు చేసుకో గేమ్ అని చెప్పి అన్నాడు. అంత రియాక్ట్ అయ్యాడు అక్కడ ఆ మాటకి.
మొత్తము కళ్యాణ్కి ఇప్పుడు ఫ్యామిలీ వీక్ చూసుకుంటే బ్రో మొత్తం కళ్యాణ్కి ఫేవర్గా ఉంది. సో ఆ విధంగా గిట తనని నెగిటివ్ చేయాలని అలా ట్రిగర్ చేసిండ్రో ఏం చేసిండ్రో తెలియదు, కానీ ఓవరాల్గా బయట పోర్ట్రే మాత్రం కళ్యాణ్ చేయాలనుకుంటున్నాను. కానీ డెమోన్కి అయితే అది పీక పట్టుకోవడం కరెక్ట్ కాదు. నేనుంటే చెంప పగల కొట్టి ఆన్సర్ ఇచ్చేది.
ఆ! డెమన్ ఏమంటున్నాడు, ఇక్కడ నేను గొడవ పట్టలేదు, జస్ట్ ఆపడానికి మాత్రం వెళ్ళాను అంటున్నాడు.
కానీ కళ్యాణ్
అదేం పీక పట్టుకోవడమా?
జస్ట్ ఫ్రెండ్లీగా తోస్తాను అన్నాడు అంతే.
ఏ తోసాడా అంటే చూసాం పిచ్చోళ్ళమా ఇలా పట్టుకున్నది కాదు కదా.
ఆ! ఆ!
మేము చూస్తున్నాం కదా, లైవ్ చూస్తాము, ఎపిసోడ్ చూస్తాము, అన్నీ చూస్తాం.
ఆ! ఆ! హ్మ్.
అలా అనడం ఇప్పుడు మాట అంటేనే తీసుకోని ఆమె ఫిజికల్ గా పోయి ఇట్లా చేస్తే ఎవరు తీసుకుంటారు బ్రో కళ్యాణ్ని?
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ వీక్ చూసుకుంటే తనకు హైట్ ఎక్కువ ఉందని ఆమె ఏమన్నా ఏమన్నా రియాక్ట్ అయిందేమో అనిపించింది డెమోన్ కళ్యాణ్ మీదకి.
హ్మ్. సో అలాగే రీ రీతు కూడా అన్నది కదా, మాట మాట పెరిగింది, రీతు కూడా మిల్లింది కదా ఆ సంజన విషయంలో.
ఏది సంజన విషయంలోనా? సంజన అన్నది కరెక్టే కదా, ఏం రాంగ్ లో లేదు కదా, కరెక్ట్ అనే అన్నది.
సంజన కరెక్ట్గా అన్నదా? సో ఒక అమ్మాయిని ఇంకో అమ్మాయి అలా అనొచ్చా?
అనొచ్చా అంటే అక్కడ జరిగిందే చెప్పింది కదా, లేనిది చెప్తే అనొద్దు, తప్పు, అట్లా పోట్రేయొద్దు బయటికని.
ఆ!
మనకు లైవ్ లో కూడా క్లియర్ గా చూస్తున్నాం కదా, డెమోను రీతు వాళ్ళ బిహేవియర్ కానీ ఏదున్నా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
లేనిది చెప్తే భయపడాలి కానీ ఉన్నది చెప్పింది కదా. సో నాకు అక్కడ ఏం అంత తప్పుగా అనిపించింది.
ఓకే, వాళ్ళిద్దరు అడల్ట్స్, వాళ్ళిద్దరు బాండింగ్లో ఉన్నారు, రిలేషన్షిప్లో ఉన్నారు, అది వాళ్ళ ఇష్టం కదా. అందరి ముందు అలా చెప్పడం ఎలా రాంగ్గా వెళ్తుంది కదా.
ఆ బయట చూసుకోవాలి, ఇది రియాలిటీ షో కదా, ఫ్యామిలీ చూడట్లేదా?
ఆ!
ఇలా ఇలాంటి హగ్గులు ఇవన్నీ ఇస్తే ఫ్యామిలీ చూడట్లే.
ఆ!
నువ్వు రియాలిటీ షోలో ఉన్నావు, నువ్వు బయట ఏమన్నా చేసుకో, మాకు అవసరమే లేదు, రివ్యూ కూడా ఇవ్వ- ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక రియాలిటీ షో ఇంతమంది చూస్తున్నప్పుడు కంపల్సరీ మేము చెప్తాం కదా అది బ్యాడ్ అని.
హ్మ్. చాలా మంది సంజనే తప్పు అంటున్నారు.
లేదు, నాకైతే అనిపించలేదు అక్కడ ఒకసారి.